శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 50వ భాగము. రాముని వెంట అరణ్యాలకు నేను వస్తాను అని తన నిర్ణయాన్ని సీత తెలిపినా రాముడు అంగీకరించకపోవడంతో ఇంకా ఇలా సంభాషిస్తోంది. అయ్యో రామ, నిన్ను ధనుర్భంగము సమయంలో చూచి మా తండ్రి మిథిలాధిపతి ఏమనుకున్నాడో, ఎంత వీరుడువని అనుకున్నాడో, కానీ పురుషవేషంలో ఉన్న స్త్రీ అని గుర్తించాడో లేదో అని పరిహసించింది. ప్రణయాచాభిమానాచ పరిశిక్షేప రాఘవం కిం త్వామన్యత వైదేహః పితా మే మిథిలాధిపః. రామాజామాతరం ప్రాప్య స్త్రియం పురుష విగ్రహం. అంతేకాదు ఆర్యపుత్ర, ఎన్ని తప్పులు చేసి అయినా తన భార్యను పోషించడం భర్త బాధ్యత అని మనువు కూడా ఉపదేశించాడు కదా. సత్యవంతుడిని సావిత్రి అనుసరించినట్లు నేను కూడా మిమ్మల్ని అనుసరిస్తాను. నాటకంలో కూడా తన భార్యను మరొక నటునికి భార్యగా నటించడానికి సాధారణ పురుషుడు అంగీకరించినట్లు మీరు నన్ను మరొకరికి సేవ చేయడానికి నియమింపవద్దు. రామచంద్ర, మీ సహవాసమే నాకు స్వర్గము. అది అయోధ్యలోనైనా అరణ్యాలలోనైనా ఒకటే. మీరు తోడుగా లేకుంటే నాకు స్వర్గమైనా నరకమే. యస్వయా సహ సస్వర్గో నిరయో యస్వయా వినా. సీతాదేవి దృఢభక్తి రాముని హృదయాన్ని కదిలించింది. ఆమె దుఃఖము ఆయన మనస్సును ద్రవింపజేసింది. అప్పుడు ఆమెకు తన హృదయాన్ని ఆవిష్కరింపక తప్పలేదు. ఆయన, సీత, నీవు దుఃఖిస్తే నాకు స్వర్గమైనా అక్కర్లేదు, నీ సంతోషమే నా స్వర్గము అని ఆమెను ఓదార్చాడు. నదేవి తవ దుఃఖేన స్వర్గమప్యభిరోచతే. శ్రీరాముడు సీతాదేవిని అనునయిస్తూ గాఢలింగనం చేసుకొని, సీత, సువర్చల సూర్యుని అనుసరించినట్లు నీవు నన్ను అనుసరించి రావచ్చును. సర్వజగత్కర్త అయిన స్వామికి ఏ సత్యము వలన భయము లేనట్లే నాకు కూడా ఎవ్వరి వలన ఎన్నడూ భయము లేదు అని ఓదార్చి ఆమెకు ఇష్టము వచ్చినట్లు కావలసినన్ని వస్తువులను దానము చేసి తనతో బయలుదేరమని తెలిపాడు. శ్రీరాముని ధర్మపాలనాన్ని సీతాదేవి అనురాగంతో అనుసరించింది. గమనిక: నిజంగా సీతారాముల దాంపత్యమే దాంపత్యము. నరులలోనే కాదు, సురులలో కూడా అటువంటి అన్యోన్య దాంపత్యం లేదు. వారిద్దరిది ఒకటే మాట. తనువులు కలిసి ఉన్నా వేరుగా ఉన్నా వారి మనస్సులొకటే, వారి మాట ఒక్కటే. రామునితో కలిసి ఉండడమే సీతాదేవికి స్వర్గము, వేరుగా ఉండడమే నరకము. సీతాదేవి శోకిస్తే రామునికి స్వర్గమైనా రుచించదు. వారి మాటలు వేరైనా వారి భావమొక్కటే. ఎంతటి ఆదర్శ దంపతులు సీతారామచంద్రులు! లోకంలో ఏ దంపతులైనా కోరుకునేది అటువంటి సాన్నిహిత్యమే కదా.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.